నమస్తే అందరికీ. కొందరు క్వశ్చన్ చేస్తుంటారు కదా, మీరు శ్రీకృష్ణుడి మీద పాటలు పాడతారు కదా మరి అని చెప్పేసి అని. అయ్యా, శ్రీకృష్ణుడు ఆయన చరిత్ర, 16,000 మంది గోపికలు, ఆయనే ధర్మ సంస్థాపన కోసమని ఆయన అవతారం ఎత్తిండు. అది చరిత్ర మొత్తము చదువుకొని మీరు మాకు క్వశ్చన్ వేయండి. ముఖ్యంగా శ్రీకృష్ణుని మేము ఆరాధిస్తాం. ఏ మతంలోనైనా దేవుణ్ణి పూజించండి, ఆరాధించండి, ప్రేమించండి అని ఉన్నది. దీన్ని ఎట్లా మేము పూజిస్తాము? శ్రీకృష్ణ నేను నీ రాధను నన్ను నీలో లీనం చేసుకో అంటాం మేము. అంతేగాని అలా చిల్లర పాటలు పాడం. అదే దేవుడు మాకు ఇంకో అవతారం కూడా ఉంది, లక్ష్మీ నరసింహ స్వామిది ఉంది. ఆయన మీద వాడేంత ధైర్యం ఉంటుందా? ఆయనకి ఏం పాడతాము? ఉగ్రం వీరం మహావిష్ణు జలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం స్వాహ అని పాడతాము. ఆయన పాడాల్సింది అది. ఆంజనేయ స్వామికి ఏం పాడతాం? ఆయన ఆజన్మ బ్రహ్మచారి, అంజనీ సుతుడు, రామ భక్తుడు అని పాట పాడతాం. కానీ ఈ చిల్లర పాటలు మేము పాడం, ఇంత ఘోరంగా అయితే పాడం. ఎవరో మీ మతంలో మా మతంలో ఒక 20% చిల్లరోళ్ళు ఉంటారు, వాళ్ళు వాడతారేమో. కానీ నిజమైన హిందువులు వాడరు, నిజమైన క్రిస్టియన్స్ అట్లా వాడరు, నిజమైన ముస్లిమ్స్ అట్లా వాడరు. ఈ చిల్లర బ్యాచ్ వాళ్ళు వాడతారు ఇలాంటి కదా.